సో హలో ఫ్రెండ్స్, నా పేరు రాజు, మీరు చూస్తుంది Raju Royal Tech నుంచి. సో ఈ రోజు చాలా రోజుల తర్వాత నేను ఇంకొక అన్బాక్సింగ్ వీడియో తెచ్చాను. సో ఈ వీడియో అనేది చాలా స్పెషల్, ఎందుకనంటే ఇప్పుడు వరకు మన telugu లో ఎలాంటి వీడియో ఎవ్వరు చేయలేదు. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియోలో రెవల్యూషనరీగా లైట్లో ఎన్ని చేంజెస్ అయితే వస్తున్నాయో, రెవల్యూషనరీ చేంజెస్ అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ రాబోయే లైట్స్ అన్నీ మీకు ఇట్లా పెద్ద పెద్ద లైట్స్ లా ఉండవు అనమాట. అన్ని చిన్న చిన్నగా చాలా స్లీక్గా ఉంటాయి. గాలి కొడితే మాత్రం గాలితోనే ఎగిరి ఇలా ఉండేటట్టుగా అయితే ఉండే లైట్లు అయితే రాబోతున్నాయి. దాని గురించి వీడియో అయితే చేయబోతున్నాను. సో ఇంట్రడ్యూసింగ్ aparo ht12c అనే లైట్. ఇక్కడ మీకు కనపడుతున్న లైట్ ఏదైతే ఉంటుందో aparo కంపెనీకి సంబంధించింది. ఫస్ట్ దీని ప్రైస్ చెప్తాను, ఆ తర్వాత ఇది కొనాలా లేదా డిసైడ్ చేసుకోండి. అక్షరాల 4900 రూపాయలు అయితే ఉంటుంది. సో లైట్ అంటున్నారు, మరి ఎంత చిన్నగా ఉంది అంటే అనుకున్నారు కదా, ఓపెన్ చేసి చూపిస్తాను. దీనిలో స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇది గాలి. సో దీంతో పాటు మనకు ఒక గాలి పంపు కూడా ఇచ్చారు. సో ఈ గాలితో పనిచేసే లైట్ ఇది. సో గాలితో పనిచేసే లైట్ ఏంటని అనుకుంటున్నారు కదా, సో అదే రెవల్యూషనరీ. సో దీన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో దీన్ని నేను చాలా కష్టపడి అయితే తీసుకొచ్చాను, ఓన్లీ మన రివ్యూవర్స్ కోసం, అంటే మన ఫాలోవర్స్ని చూపించడం కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. సో దీన్ని అయితే డబ్బాల నుంచి బయటికి తీసేసాను. సో ఇది అలా ఒక బ్యాగ్లో అయితే వచ్చింది. సో ఈ బ్యాగ్ను కూడా ఓపెన్ చేసేస్తాను. ఇంకేంటి చూస్తున్నారు, ఇదే ప్రొడక్ట్ ఇది అనుకున్నారు కదా. సో ఫైనల్గా మనం చూసుకున్నట్టుంటే లైట్ ఏదైతే ఉండిద్దో, మన లైట్ అనేది ఎలా అయితే ఉండిద్ది. సో చాలా రెవల్యూషనరీ ఐడియా ఇది. aparo సంబంధించిన కంపెనీ వాళ్ళు తయారు చేసిన లైట్ ఇది. సో దీంట్లో మనకి మూడు కాంపోనెంట్స్ అయితే ఉంటాయి. ఒకటి బ్యాటరీ. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టుంటే ఇక్కడ బ్యాటరీ అయితే ఉంటుంది. దీని పక్కన మనకి మెనూ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టుంటే దీన్ని మెనూ అంటారు. సో దీంట్లో మనకి మ్యాగ్నెట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు మూడు మ్యాగ్నెట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కనపడకుండా ఉంది కదా. సో ఇక్కడ ఒక మ్యాగ్నెట్ ఉంది, ఇక్కడ ఒక మ్యాగ్నెట్ ఉంది, ఇక్కడ ఒక మ్యాగ్నెట్ ఉంది. ఈ మూడు మ్యాగ్నెట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎంతకి లైట్ ఎలా ఆన్ చేయాలనేది కదా మీ డౌట్. సో లైట్ అనేది చాలా సింపుల్గా ఆన్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు కనపడుతున్న రౌండ్ సర్కిల్ ఏదైతే ఉండిద్దో దీన్ని అయితే ఓపెన్ చేస్తాను. సో ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా హోల్ అయితే ఉండిద్ది. దాంట్లో సింపుల్గా చూసారా, ఒక్కసారి నార్మల్గా ఉన్నది కాస్త లైట్ ఎంతలా అయితే అయిపోయిందో. లైట్లోకి మనం ఎయిర్ పంపించిన తర్వాత లైట్ అనేది ఎట్లా అయితే ఉండిద్ది. సో దీన్ని అయితే ఆన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ దీనికోసం మనం పవర్ బటన్ అయితే నొక్కాలి. సో ఇలా క్లిక్ చేయగానే లైట్ అయితే ఆన్ అయిపోయింది మన లైట్ అనేది. సో చూసారు కదా, నెక్స్ట్ రాబోతున్న తరం మొత్తం సో లైట్స్ అన్నీ ఇలా ఉండబోతున్నాయి. ఈ లైట్ అనే కాదు, ఇది చిన్న లైట్ మీకు చూపిస్తుంది నేను శాంపిల్ లైట్. దీంట్లో వీళ్ళ దగ్గర భయంకరంగా పెద్ద పెద్ద లైట్స్ అయితే ఉన్నాయి. సినిమా వాళ్ళకి సంబంధించిన లైట్ కూడా ఉంది. ఆ లైట్ అయితే 10 లక్షల రూపాయలు అయితే ఉంది. సో మీకోసం శాంపిల్ లైట్ అయితే తీసుకొచ్చాను. సో ఇప్పుడు మనకేంటంటే ఫోటోగ్రాఫర్స్ ఎవరైతే ఉంటారో, వీడియోగ్రాఫర్స్ ఎవరైతే ఉంటారో, మనం ఈ లైట్ని క్యారీ చేయడం చాలా అంటే చాలా ఈజీ, చాలా కాంపాక్ట్గా అయితే ఉంటుంది, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనికి ఇక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి టైప్ సి అయితే ఇస్తారు.
సో ఇది టైప్ సి అనమాట. సో దీంట్లోంచి మనం ఛార్జింగ్ అయితే పెడతాం. సో ఇక్కడ మనకు మెనూ చూసుకోవడానికి చిన్న డిస్ప్లే అయితే ఉండిద్ది. సో ఇక్కడ మీరు చూసారు కదా, చిన్న డిస్ప్లే అయితే ఉండిద్ది. ఇక్కడ మనకి సెట్టింగ్ బటన్స్ అయితే ఉంటాయి, 4 బటన్స్ అయితే ఇచ్చారు. సో ఈ బటన్స్లో మనం దీంట్లో మనకి 20 ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. నార్మల్గా మనకి లైటే కాకుండా దీంట్లో మనకి 20 ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆర్జీబీ లైట్ ఇది. దాంతో పాటుగా మనకి 2500 కెల్విన్ దగ్గర నుంచి 6500 కెల్విన్ వరకు అయితే ఈ లైట్ని మనం పంపించుకోవచ్చు. అంటే 3 యూజెస్ అయితే ఉంటుంది మనకి ఈ లైట్ని కొనుక్కుంటాం వల్ల. సో ఇది అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని నేను చాలా రోజులు వెయిట్ చేసి ఇంపోర్ట్ చేయించి అయితే మనం వాడుతున్నాను. కానీ మీరు ఇలా ఇంపోర్ట్ చేసుకోవాలనుకున్న అవసరమే లేదు. మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కింద నేను ప్రొవైడ్ చేస్తాను, వాళ్ళకైతే కాల్ చేయండి. మీకు ఈ లైట్ని అయితే మీరు వాళ్ళ దగ్గర నుంచి అయితే పర్చేజ్ చేయొచ్చు. ఈ లైట్ అనేది ఎక్కువ మంది దగ్గర కూడా లేదు, ఒకే ఒక్క డీలర్ అయితే ఉన్నారు, వాళ్ళ దగ్గరే ఉంది. సో ఈ లైట్ గురించి ఇంకా మాట్లాడాలి అని అంటే, సో దీంట్లో మనకి ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు పెట్టి చూపిస్తాను. సో దీంట్లో మనకి ఇట్లాంటి ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి, రకరకాల ఎఫెక్ట్స్. సో మనకి పెద్ద పెద్ద లైట్స్లో, కాస్ట్లీ లైట్స్లో 15,000 20,000 లైట్లు ఏ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయో ఆ ఎఫెక్ట్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. మనకు కావాల్సినట్టయితే మనం ఎఫెక్ట్ని మార్చుకుంటూ ఉండొచ్చు. సో అదే దీని స్పెషాలిటీ. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఎఫెక్ట్, 20 ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి టోటల్గా. మీకు అంబులెన్స్ అని చెప్పి, పోలీస్ అని చెప్పి, రకరకాల లైట్స్ అయితే మనం దీంట్లోంచి అయితే పెట్టుకొని ఎఫెక్ట్స్ అయితే వాడుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకోండి, ఇవన్నీ నార్మల్ ప్రతి ఒక్క లైట్లు అయితే ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే దీంట్లో మనం జస్ట్ గాలి ఊదితే మనకు కావాల్సినట్టయితే ఈ లైట్ని అయితే మనం గాలి నింపుకొని అయితే వాడుకునే అవకాశం అయితే ఉంది. అది ఫ్యూచర్ అనేది మాత్రం నాకు సూపర్ అంటే సూపర్ అయితే నచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ లైట్. సో దీంట్లో మీకు క్లియర్గా ఇంకా మీకు మెనూ ఎలా పనిచేస్తుంది అనేది క్లోజ్అప్లో అయితే చూపిస్తాను. బ్యాటరీ మనం చూసుకున్నట్టుంటే 7.4 వోల్ట్స్ అయితే ఉంది. 2600 mAh battery అయితే ఉంది దీంట్లో. సో దీంట్లో మనకి డిస్ప్లే అయితే చూసుకున్నట్టుంటే ఇట్లా అయితే ఉండిద్ది. సో దీన్ని అయితే మనం క్లిక్ చేద్దాం. ఇక్కడ మీకు 4 బటన్స్ అయితే కనపడుతున్నాయి కదా, ఇక్కడ ఎం అనే బటన్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డిస్ప్లే అనేది ఆన్ అయితే అయ్యిద్ది. సో దీంట్లో మనకి 3 ఎఫెక్ట్స్ అయితే ఉంటాయని చెప్పాను. సో ఫస్ట్ మనకి సీసీటీ అయితే ఉంది. నెక్స్ట్ మనం చూసుకుంటే సీన్ ఏదైతే ఉందో 20 సంబంధించిన ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి దీంట్లో మనకి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఆర్జీబీ స్పెక్ట్రంలోకి అయితే వెళ్ళొచ్చు. సో దాన్ని అయితే మార్చుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టుంటే సీసీటీలోకి వచ్చాను. ఇక్కడ మనకి కెల్విన్స్ని మార్చుకోవచ్చు. 2500 కెల్విన్ నుంచి మనం 6500 కెల్విన్ వరకు అయితే వెళ్ళొచ్చు. సో మనం కెల్విన్స్ని అయితే ఇట్లా మార్చుకుంటూ ఉండొచ్చు. దీనిని ప్లస్ని క్లిక్ చేస్తా ఉన్నా, మైనస్ని క్లిక్ చేస్తా ఉన్నా మనం కెల్విన్స్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ప్లస్ మైనస్ మనకి రెండు బటన్స్ మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టుంటే నెక్స్ట్ సెట్టింగ్లోకి అయితే వెళ్దాం. సో సీన్ ఇక్కడ మనం చూసుకుంటే మనం సెట్టింగ్స్ ఇక్కడ కూడా మనం మార్చుకోవచ్చు మనకు కావాల్సినట్టు. సో దీంట్లో మనకు టోటల్గా 20 ఎఫెక్ట్లు అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో మనకు కావాల్సినట్టు సెట్టింగ్స్లో పెట్టుకొని మనం చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ 20 అని ఉంది కదా, సో జస్ట్ దీన్ని మనం మైనస్ చేస్తూ ఉంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన ఎఫెక్ట్ అనేది వెలుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టుంటే మళ్ళీ క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఆర్జీబీ స్పెక్ట్రమ్ లెక్క తెచ్చాం. సో దీంట్లో మనకు కావాల్సిన లైట్ని అయితే ఆర్జీబీ స్పెక్ట్రమ్ లెక్క తెచ్చాం. సో దీంట్లో మనకు కావాల్సిన సెట్టింగ్ అయితే చేసుకుంటూ ఉండొచ్చు. లైట్ని మనకు కావాల్సినట్టు కావాల్సిన ఇంటెన్సిటీలో మనం పెట్టుకోవచ్చు అనమాట.
సో ఈ ఫీచర్ అనేది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా మనం మాట్లాడుకున్నట్టుంటే దీని బిల్ట్ క్వాలిటీ ఎట్లా ఉంది. సో బిల్ట్ క్వాలిటీ మనం చూసుకున్నట్టుంటే వీళ్ళు 5,000 రూపాయలకి లైట్ అమ్ముతున్నారంటే చీప్ మెటీరియల్తో అయితే నాకు తెలిసి వీళ్ళైతే తయారు చేసి ఉంటారు. సో దీని బిల్ట్ క్వాలిటీ నేను పట్టుకున్నంత ఫీల్ టచ్ చేసినంత మాత్రం గట్టిగా అయినా ఉంది. సో మనకి లాంగ్ టర్మ్లో బాగా యూజ్ అయితే అయ్యిద్ది. సో ఒకసారి దీంట్లో మనం మెయిన్ ఇక్కడ మీకు చెప్పాను కదా, ఈ హోల్లో నుంచి మనం సో ఇక్కడ మనకి మెయిన్ చూసుకున్నటువంటి హోల్ ఉంది కదా, సో దీంట్లో నుంచి ఎయిర్ని మనం ఇన్ని కానీ అవుట్ కానీ చేస్తాం. సో ఇక్కడ మనకి దీన్ని ఒకసారి ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒక బటన్ లాగా కనపడుతుంది కదా, సో దీన్ని ప్రెస్ చేసాం అనుకోండి గాలంతా బయటికి వెళ్ళిపోయింది అట్లా. సో లోపల ఉన్న ఎయిర్ మొత్తాన్ని మనం దీనిలో నుంచి బయటికి పంపించగలం. సో మీకు గాలంతా పోయిన తర్వాత కూడా లైట్ అనేది మనకి ఇట్లా వెలుగుతూ ఉండిద్ది లోపల. సో నాకైతే చాలా బాగా నచ్చింది లైట్, చాలా రెవల్యూషనరీ అనిపించింది ప్రోడక్ట్ అనేది. సో గాలి మొత్తం తీసేసిన తర్వాత కూడా లైట్ అనేది మనకి లోపల ఏదో స్ట్రిప్ కనపడుతుంది కదా, సో లైట్ అనేది ఎలా ఉంటుంది. సో ఎట్లా అయితే క్లోజ్ కూడా చేసుకోవచ్చు. మనకి బిల్డ్ క్వాలిటీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. లాంగ్ టర్మ్ రివ్యూ కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను, సో ఎంతకాలం ఇది పనిచేసింది అనేది. ఇంకా దీన్ని మీరు కావాలని చెప్పి ఏమన్నా చేయాలని చెప్పి ఏమన్నా పిన్నిస్తాను దాంతో బొక్కలు పెడితే తప్ప ఇది అయితే నాకు తెలిసి దీనికి సంబంధించి ఏమైతే అవ్వదు ఇది. కానీ బిల్డ్ క్వాలిటీ అల్టిమేట్ అయితే ఉంది. Aparo ఇక్కడ మీరు చూసుకున్నట్టుంటే దీని మోడల్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాను మీకు, ఇది Aparo అనే కంపెనీ వాళ్ళది HT12C అనే లైట్ ఇది. సో వీళ్ళకి సంబంధించిన లైట్స్ మాత్రం మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు నెక్స్ట్ సూపర్ అల్టిమేట్ లైట్స్ అయితే రా. ఫైనల్గా చూసుకున్నట్టుంటే లైట్ అనేది మనకి ఇలా ఫ్లాట్గా అయితే ఉంది. దాంతో పాటుగా మీకు మ్యాగ్నెట్స్తో వర్క్ చేయడం కూడా చూపిస్తాను. సో దీనికి మనం లైట్ని అలా హ్యాంగ్ చేయడం కోసం ఇలా మనకి రెండు ఇట్లా బేస్ చేయడానికి అయితే ఇచ్చారు మనకి, రాడ్కి బేస్ చేయడానికి స్టాండ్కి. బట్ ఏంటంటే మ్యాగ్నెట్స్తోనే మేము మ్యాక్సిమం పని అయిపోయింది. సో వీటిని మనం ఎక్కువగా లాగటం లేకపోతే కొన్నిసార్లు మనం పెట్టెలా లాగేయటం వల్ల ఏమైనా డ్యామేజ్ అయింది కాబట్టి సో మ్యాక్సిమం మ్యాగ్నెట్స్ మీదే పని కానిచ్చడానికి అయితే ట్రై చేద్దాం. ఫైనల్గా మనకి లైట్ చూసుకున్నట్టుంటే 4,900 రూపాయలకి లైట్ వర్తా అంటే నాకైతే చాలా చాలా వర్త్ అని అనిపించింది. దాంతో పాటుగా చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది. ఎందుకంటే మనం లైట్స్ని క్యారీ చేయడం పెద్ద పని. సో ఇప్పుడు మనం షూట్ జరుగుతుంది అనుకోండి, మనం ఎవరు హెల్ప్ తీసుకోకుండానే లైట్ని జస్ట్ ఒక్క చేతి అలా పట్టుకొని మనం పనే పొంగలి గబగబా ఇట్లా మడత చేసుకొని బ్యాగ్లో పెట్టేసుకొని అంటే ఈ లైట్ని ఇలా పెట్టేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. అంత ఈజీగా అంత ఫ్లెక్సిబుల్గా అనిపించింది కాబట్టి నాకు ఈ లైట్ చాలా రెవల్యూషనరీ అనిపించింది. పైగా కాంపాక్ట్ ప్లేసెస్ ఏదైతే ఉంటే ఆ కాంపాక్ట్ ప్లేస్ లోపలికి కూడా కొంచెం ఎయిర్ బ్లో చేయొచ్చు, బ్లో చేయకుండానే కొంచెం మనం ఆ కాంపాక్ట్ ప్లేస్ లోపలికి ఇలా లైట్ పెట్టుకొని మనం దీన్ని అయితే లైట్ సీన్ అయితే మనం పెట్టుకునే అవకాశం ఉంది. సో మీరు చూడండి, ఇప్పుడు నేను చెప్పాననే కాదు, రాబోయే సినిమాల్లో కానీ షార్ట్ ఫిల్మ్స్లో వెబ్ సిరీస్లో ఈ లైటే ఒక హైలైట్ అవ్వబోతుందని నా ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్, దీనికి సంబంధించిన బయర్స్ని ఎవరైతే మీరు ఎవరి దగ్గర నుంచి కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన నెంబర్స్ని అయితే మీకు కింద ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్, నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే Raju signing off.